అమలు చేయాలి గ్రాట్యుటీ, వేలు కనీస వేతనం అమలు చేయాలి.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గ్రాట్యుటీ అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి.
చేయాలి గ్రాడ్యుయేటీ అమలు చేయాలి, గ్రాడ్యుయేటీ ఇవ్వాలి, టీఏడిఎల్ ఇవ్వాలి, అంగన్వాడీ భవనాలను రిపేర్లు చేయించాలి, అంగన్వాడీ.
ప్రభుత్వంలో నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీలు వీరోచితంగా పోరాడి తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పి పోరాడారు. ఆ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిర్కషంగా, నిర్మానుషంగా వీళ్ళ వీళ్ళ పట్ల దామ్ దమనకాండతో కూడుకున్నటువంటి వైఖరిని అవలంబించింది. ఆ సందర్భంలో వీళ్ళు సమ్మె చేసే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వివిధ స్థాయిలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హామీ ఇచ్చారు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీలు మీరు చేస్తున్నటువంటి సమ్మె న్యాయమైంది కాబట్టి, ఇప్పుడు ఉండేటువంటి ధరలకు అనుగుణంగా ఇప్పుడు వస్తున్నటువంటి మీ వేతనం సరిపోదు కాబట్టి మేము అధికారంలోకి రాగానే మీ జీతాలు పెంచుతామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఇప్పటికి ఎనిమిది నెలలు పూర్తయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఇప్పటికే Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కమిషనర్ని గారు కలిశారు, మినిస్టర్ని కలిశారు, స్వయానా చంద్రబాబు నాయుడు గారు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అయ్యా, ఎనిమిది నెలలు పూర్తవుతా ఉంది, మా సమస్యలు పరిష్కరించండి, మా వేతనం పెంచండి, గ్రాడ్యుయేట్ ఇవ్వండి, మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయండి అని చెప్పి ఇప్పటికీ పలు దఫాలు కలిసినా ఇప్పటికీ ఈ ప్రభుత్వం స్పందించలేదు. రేపు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అయినా సరే మా జీతాల మీద, మా గ్రాడ్యుటీ మీద, మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చే దాని మీద మీరు ఒక ప్రకటన చేయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడానికి కోసమే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. అంగన్వాడీలు ఇప్పటికే శాంతియుతంగా ఉన్నారు. అప్పుడే ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మేము అధిక ప్రభుత్వం మే ఏప్రిల్ కల్లా మేము యూనియన్తో చర్చలు జరిపి జీతాలు పెంచుతామని చెప్పి పోయినసారి అగ్రిమెంట్ కుదుర్చుకుంది యూనియన్తో ప్రభుత్వం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఏమంటుందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో చేసుకుంది, ఇది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి దాన్ని మేము అమలు చేయమనే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ పాలక పక్షం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఒప్పందం కుదిరింది ప్రభుత్వానికి అంగన్వాడీలకి మధ్య కుదిరింది తప్పితే పార్టీలకి అంగన్వాడీలకి మధ్య ఒప్పందం కుదరలేదు. ముందు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదైతే ఆ రోజు మినిట్స్ లో మీరు పాల్గొన్నారు, తెలియజేశారు, గ్రాడ్యుటీ ఇస్తానన్నారు, జీతం పెంచుతానన్నారు, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్ గా మారుస్తానన్నారు.
ఒకవేళ సర్వీసులో ఉండి ఎవరైనా అంగన్వాడీ చనిపోతే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఒప్పుకున్నారు. నిన్నటికి మొన్న జీవో ఇష్యూ చేశారు, అంగన్వాడీలు ఆందోళన బాట పడతామంటే ఎంత అని చెప్పారు, ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఒప్పుకొని పదిహేను వేలకే జీవో ఇచ్చారు. కాబట్టి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట, ఒక పేరుంది, ఆయన చెప్పిన మాట కానీ అమలు చేస్తే తల పగిలిపోద్దని. కాబట్టి ఆయన ఆ హామీని ఇప్పటికైనా సరే అయ్యా నీకు ఉండేటువంటి ఆ చెడ్డ పేరు బాగొట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. అంగన్వాడీలకు ఇచ్చినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు, జీతాలు పెంచడం కానీ గ్రాడ్యుటీ.